Hello friends, welcome to my vlogs @Lohi and this is Lohitha. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం చెప్తున్నానంటే, నిన్న వాట్సాప్ గ్రూపుల్లో ఒక వీడియో అన్నది వచ్చింది. అది ప్రతి ఒక్కరికి తెలియాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అన్నది తీస్తున్నాను. వాట్సాప్లో ఏం చూసానంటే, ఆవిడ వంట చేసుకుంటూ ఉంటుంది, స్టవ్ కింద ఫోన్ పెడుతుంది అనమాట. మొబైల్ ఫోన్ని స్టవ్ కింద పెట్టి వంట చేసుకుంటూ ఉంటుంది. ఒకేసారి ఆ ఫోన్ పేలిపోయి ఇల్లంతా చిందరబందరగా అయిపోతుంది. వీడియో ద్వారా మీ అందరికీ ఏం తెలియజేస్తున్నానంటే, దయచేసి మీరెవరూ కూడా మొబైల్ ఫోన్ని స్టవ్ దగ్గరలో ఉంచి ఎటువంటి పని చేయొద్దు. చాలామంది యూట్యూబ్లో వీడియోస్ అవి అప్లోడ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి కూడా ఈ మెసేజ్. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, మరి మీరేం చేస్తున్నారని. నా ట్రైప్యాడ్ అయితే 7 ఫీట్ హైట్ ఉంటుంది. నేను ఫోన్ ఎప్పుడు కూడా హైట్లో ఉంచే cooking వీడియోస్ అన్నవి చేస్తాను. ఒకవేళ నేను స్టవ్ దగ్గర ఫోన్ పెడదాం అనుకున్నా సరే, మేము స్టవ్ పెట్టుకున్న ప్లేస్ అయితే చాలా చిన్నది, అక్కడ cooking ఐటమ్స్ పెట్టుకోవడానికే ప్లేస్ ఉండదు. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి నేను cooking వీడియోస్ అవి ఎలా చేస్తూ ఉంటానో. నేను cooking వీడియోస్ తీయడం కూడా చాలా తక్కువ, ఎక్కువ టైలరింగ్ వీడియోసే నేను చేస్తూ ఉంటాను. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకైతే నా గురించి తెలుస్తుంది. అలాగే ఈ మెసేజ్ అందరికీ వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి అలాగే మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ మెసేజెస్ షేర్ చేయడం వల్ల మనకి వాళ్ళకి పెద్ద హెల్ప్ చేసినా చేయకపోయినా కనీసం 100 మందిలో ఒక 10 మంది అయినా ఫాలో అవ్వచ్చు కదండి. అందు గురించి అని నేను ఇంతగా చెప్తున్నాను. అలాగే చాలామంది మొబైల్ ఫోన్ని స్టవ్ దగ్గర పెట్టి సీరియల్ చూడడం, లేదంటే ఎంటర్టైన్మెంట్ ఏవైనా చూడడం అవి చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత అయినా కొంచెం చేంజ్ అవుతారని అనుకుంటున్నాను. మారిన టెక్నాలజీతో పాటు మనం ఆ టెక్నాలజీని ఎంతవరకు యూస్ చేసుకోవాలో అంతవరకే యూస్ చేసుకోవాలి. అది మితిమీరితే ఎలాంటి ప్రమాదమైనా జరుగుతుంది అనడానికే అదొక నిదర్శనం అనుకోవాలి. మనం ఇలాంటి కేసెస్ చాలా రేర్గా చూస్తూ ఉంటాం, కానీ మనం ఎంత జాగ్రత్తలో ఉంటే అంత మంచిది. చిన్నపిల్లలకు కూడా మొబైల్ ఫోన్స్ అన్నవి ఇప్పటి నుండే అలవాటు చేయడం అంత మంచిది కాదు. చిన్నపిల్లలు ఎక్కువ మొబైల్ ఫోన్ చూడడం వల్ల వాళ్ళ ఐస్కి కూడా ఎఫెక్ట్ అవుతుంది. అలాగే స్టడీ మీద కూడా అంత ఇంట్రెస్ట్ పెట్టరు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ప్రతి ఒక్కరూ కూడా మొబైల్ ఫోన్స్ చిన్నపిల్లలకి ఇస్తున్నారు. అదే మన కాలంలో అయితే ఫోన్స్ పెద్ద అయ్యే వరకు యూస్ చేయడమే తెలీదు. ఇంకా మన అమ్మ వాళ్ళు అయితే అప్పట్లో కీప్యాడ్స్ అవి యూస్ చేసేవారు. కాబట్టి మీ పిల్లల్ని మీరే రక్షించుకోవాలి, మిమ్మల్ని మీరే రక్షించుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.